రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మెగా డీఎస్సీ అభ్యర్థుల ఫైనల్ కీలో అనేక తప్పులు ఉన్నాయని వాటిని సరిచేసి డీఎస్సీ ఫలితాలు ప్రకటించాలని డివైఎఫ్ఐ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ వి రాంబాబు, ఎన్ సాయి ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పుడు మెగా డీఎస్సీపై మొదటి సంతకం పెట్టినటువంటి ముఖ్యమంత్రి 8 నెలల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి 45 రోజుల పరీక్ష నిర్వహించినటువంటి డీఎస్సీ మెగా డీఎస్సీ కాదు దగా డీఎస్సీ అని అభ్యర్థుల యొక్క ఆవేదన వ్యక్తపరిచారు. నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజుల పరీక్ష నిర్వహించి కీ విడుదల చేయడానికి 20 రోజులు టైం తీసుకుని కూడా అనేక తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ప్రభుత్వానికి తెలియపరిచినా గానీ పట్టించుకోవడం లేదని అభ్యర్థులు సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి నిర్వహించడం జరిగింది. అయితే ఈ డిఎస్సి కాస్త పారదర్శకంగా మేము జరుపుతాము, ఈ అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి గతంలో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు చెప్పారు. తీరా చూస్తే ఈ డిఎస్సి కాస్త ఒక దగా డిఎస్సిగా మారిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అధికారంలో వస్తే ఈ డిఎస్సి నిర్వహణ చేస్తూ అలాగే సింగిల్ పేపర్ పెడతామని కూడా చెప్పారు. తీరా చూస్తే సింగిల్ పేపర్ పెట్టకపోగా మొత్తం అనేక సెక్షన్ల పేరుతో ఈ రోజున డిఎస్సి నిర్వహణ అనేది జరిగింది. దీని కారణంగా ఒకరికి పేపర్ కష్టంగా రావచ్చు, ఒకరికి ఈజీగా రావచ్చు. దీని కారణంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి అభ్యర్థులు నష్టపోతూ ఉన్నారు. అలాగే లోకేష్ గారు చెప్తూ ఉంటారు, మాకు మనం టెక్నాలజీలో ముందుకు పోతూ ఉన్నాం, మన దగ్గర మంచి టెక్నాలజీ ఉంది కాబట్టి టెక్నాలజీకి అనుగుణంగా మనం ముందుకు పోవాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి అలా అయితే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అధికారంలో వచ్చిన 6 నెలల్లో డిఎస్సి నిర్వహణ చేసింది, పెట్టబెట్టింది, డిఎస్సి నిర్వహణ చేసింది, పోస్టింగ్ కూడా ఇచ్చేసింది. సింగిల్ పేపర్తో ఎగ్జామ్ నిర్వహణ అనేది జరిగింది. మరి అక్కడ టెక్నాలజీ ఉందా, లేదంటే ఇక్కడ టెక్నాలజీ లేదా, ఎందుకు నిర్వహించలేకపోయారు? దీనికి సమాధానం లోకేష్ గారే చెప్పాలి. అలాగే ఈ రోజున ఫైనల్కి ఇవ్వడానికి 20 రోజుల సమయం తీసుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇప్పటికీ కూడా దాని మీద సరైన వివరణ విద్యాశాఖ కానీ లోకేష్ కానీ ఇవ్వని పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీనివలన అభ్యర్థులు చాలా గందరగోళానికి గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఈ ఫైనల్ కీలో జరిగినటువంటి ఈ తప్పుల తడకల్ని వెంటనే మీరు సరిచేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. లేదంటే భవిష్యత్తులో డివైఎఫ్ఐగా పెద్ద ఉద్యమం మేము చేయవలసిన పరిస్థితి వస్తుంది.